Hi viewers, after so long ఇది మళ్ళీ లాంగ్ వీడియోతో వచ్చాను. కేఆర్పురంలో జరిగే వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలండి. చూడండి, పెద్ద చెట్టు ఉంది ఎదురుగా, గుడికి ఎదురుగా అనమాట. ఇది పెద్ద చెట్టు ఉంది. ఇది పక్కనే రథాన్ని రెడీ చేస్తున్నారండి. నేను ఎగ్జిట్లోంచి తీసాను అనమాట ఈ వీడియో. ఇదిగోండి ఎంట్రన్స్ రాజగోపురం. ఇది జస్ట్ రాజగోపురం మాత్రమే, గుడి గోపురం కాదు. చూడండి ఛత్రాలు చా ఎంత బాగున్నాయో, గొడుగులు అవి పెట్టి బ్రహ్మోత్సవాలు చాలా బాగా చేశారు నిజంగా. ఆ సిఎన్సి కటింగ్ అవి ఉన్నాయి, అవి క్లియర్గా తీద్దాం అనుకొని అలా తీసాను అనమాట. చాలా బాగా వచ్చిందండి నిజంగా గుడి అయితే మాత్రం. సో ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను కదా, అది కంప్లీట్ చేసుకొని దర్శనం కోసం వెళ్ళాం అనమాట. ఉదయం వెళ్తే ఉదయం అవ్వలేదన్నమాట, కొంచెం ఎక్కువ జనం ఉన్నారని మళ్ళీ వెనక్కి వచ్చేసాము. మళ్ళీ ఈవినింగ్ వెళ్తే చాలా బాగా, ఈవినింగే వర్త్ అనిపించింది, ఎందుకంటే లైట్ సెట్టింగ్స్ అయ్యి ఉన్నాయి కదా. ఇది రథం అండి. మాడవీధిలో ఊరేగింపు ఉంటుంది కదా నార్మల్గా అయితే, ఆ టైప్ అనమాట అది చేయడానికి. ఇది లోపలికి వచ్చిన తర్వాత ఇది వెంకటేశ్వర స్వామి గుడి గోపురం అండి. ఎదురుగా ఏ డెకరేషన్ చేశారో అదంతా తీశారనమాట. ఇది పక్కన ఉత్సవ విగ్రహాలు అవి వాటికి జరిగే కళ్యాణాలు అన్నీ ఇక్కడే జరుగుతున్నాయి అనమాట, ఈ ప్లేస్లోనే. కాస్త టైం పోయిన తర్వాత నేను మళ్ళీ కొంచెం క్లియర్గా క్లారిటీగా తీస్తాను, కొంచెం రష్గా ఉంది కదా, ఆ క్లిప్పింగ్ కూడా యాడ్ చేస్తాను తర్వాత. ఇదిగోండి ఇప్పుడే ఉత్సవ విగ్రహాలు తీసుకొచ్చి పెట్టారంట, అందరూ దర్శనం చేసుకుంటున్నారు. ఈ పక్కన ఉండింది శివాలయం అనమాట, అది శివాలయం ధ్వజస్తంభం. ఇదిగోండి రాజగోపురం బ్యాక్ సైడ్ నుంచి చూడండి సిఎన్సి కటింగ్ ఎంత పక్కన పడుతుందో, తిరునామాలు అవిను. చూడండి ఎంత పెద్ద గోపురాలు, నిజంగా తిరుమలలో ఉన్నట్టుంది. ఇదేమో గరుడ గుడి. ఇదిగోండి ఇప్పుడే తీసుకొచ్చి పెడుతున్నారనమాట ఉత్సవ విగ్రహాలని. చాలా బాగా చేశారు నిజంగా, చాలా బాగుంది అనిపించిందండి. ఇదిగోండి ఎంత బాగుందో. ఇదిగోండి ఇప్పుడు ఫ్రీ అయింది ఉత్సవ విగ్రహాలు ఇవి. అసలు గోపురం పక్క అదే జయ విజయాలు పక్కన ఉంటాయి గుళ్ళోని. ఇదిగోండి ఇక్కడ గుళ్ళు కళ్యాణాలు అవి జరిగేది ఇక్కడ అనమాట, ఈ ప్లేసు చాలా బాగుందండి నిజంగా. ఇది నంది వెంకటే వెంకటేశ్వర స్వామి గుడికి పక్కనే శివాలయం కూడా ఉంటుంది, ఆ ఆ ప్రహరీ గోడలోనే ఉంటుందన్నమాట. ఇదిగోండి నంది ఎదురుగా వెళ్ళకూడదు కదా అని చుట్టూ తిరిగి ఆ పక్క నుంచి వెళ్తున్నాను అనమాట దర్శనానికి. ఇదిగోండి ధ్వజస్తంభం, నందికి నంది గుడి వెలుపల ఉంటారనమాట. చూడండి బాగా డెకరేషన్ చేశారు కదా పచ్చిపూలతో వాటితోని. యాక్చువల్గా ప్రతిసారి అయితే ఈ గుడి తొడుగేమి ఉండదండి, ఈసారి తొడుగు వేసేసారు. కానీ తొడుగు లేకుండానే నిజంగా శివుడి నిజ రూపమే చాలా బాగుంది అనిపిస్తుంది, మనిషికి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈసారి అయితే తొడుగేశారండి.
బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, అందువల్ల. ఇంతకంటే క్లియర్గా అయితే వెంకటేశ్వర స్వామిని బాగా తీశాను కానీ శివుణ్ణి తీయలేకపోయాను, సారీ అండి. ఏదైతేనే మీరు ఇక్కడ కేఆర్పురంలో శివుని గుడిని కూడా దర్శనం చేసుకున్నారనమాట. చాలా బాగుంటుంది చూడండి. అటు ఇటు జయ విజయులు కూడా శివుని గుడికి కూడా పెట్టారండి. అలాగే వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇది వెంకటేశ్వర స్వామి గుడి లోపల చూడండి. లోపల నుంచి మనం తిరుమలలో చూసిన ఫీలింగ్ అనిపిస్తుందండి ఇంచుమించు. ఈ జయ విజయులు లోపల కూడా పెద్దగా లైటింగ్ అది లేకుండా ఓన్లీ దీపాల కాంతిలోనే మనకు దర్శనం వస్తుంది. ఇప్పుడు లైటింగ్ వేసారండి. లైట్ లోపల ఎంత బాగుందో కదా, చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మీరు రాగా.